నా అంతరంగంలో చాలా చక్కగా చెప్తున్నాడు దైవజనుడు. కీర్తన గ్రంథకర్త ఈ వాక్యాన్ని తెలియచేస్తుంటే ఇది ప్రతి ఒక్కరిలో కూడా మెసలాల్సింది, ప్రతి ఒక్కరికి కూడా వర్తింపజేయబడినటువంటిది. ఆయన అంటున్నాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా ఎక్కువైపోతున్నాయంట. విచారాలు ఒకదాంతో పోవటం లేదట. ఎన్నెన్ని సమస్యలు, ఎన్నెన్ని ఆలోచనలు, ఎన్నెన్ని కుంగుబాట్లు, ఎన్నెన్ని మానసిక ఒత్తిళ్లు, ఎన్నెన్ని నష్టాలు, ఎన్నెన్ని శరీర బలహీనతలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ మనస్ప మనస్పర్ధలు, రకరకాలైనటువంటివి. ఇవన్నీ విచారానికి కారణమవుతూ అవి హెచ్చైపోతూ ఉంటున్నాయి. విచారము హెచ్చైన కొలది మనిషి ముఖ కలయిక కృంగుబాటును కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి అనేక విచారములు నీలో హెచ్చగా హెచ్చైనా, అవి ఎక్కువైనా నువ్వు కృంగిపోవలసినటువంటి విషయం లేదని చెప్పి మరలా దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. ఆయన అంటాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. గొప్ప ఆదరణ. నువ్వు విచారం చేత కృంగిపోయినప్పుడు, విచారముల చేత కొట్టబడుతున్నప్పుడు, ఇదిగో దేవుని యొక్క గొప్ప ఆదరణ నిన్ను నెమ్మది గలవానిగాను, నన్ను నెమ్మది గలవానిగాను, మనందరినీ నెమ్మది గలవానిగా చేయుచున్నది. ఇంతకు దేవుని ఆదరణ మనకు కావాలి. దేవుడు ఆదరించాలి. మనుషులు ఎంతో మంది వస్తుంటారు, ఎన్నో విషయాలు చెప్తుంటారు. వాళ్ళు ఆదరణ మాటలే చెప్తా ఉంటారు, ఆదరించడానికే చెప్తా ఉంటారు. కానీ మనకు ఆదరణ దొరకదు. ఇంకా విచారములు హెచ్చైపోతా ఉంటుంటాయి, దుఃఖం ఎక్కువైపోతా ఉంటుంటది, మనోవేదన ఎక్కువైపోతా ఉంటది. కానీ దేవుడు కానీ నిన్ను నన్ను దర్శించినట్లయితే నెమ్మది దొరుకుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవు నెమ్మదిగా ఉండాలని చెప్పి నిజంగా ఈ యొక్క పరిస్థితిలో, ఈ యొక్క కరోనా వ్యాధి విజృంభిస్తున్నటువంటి పరిస్థితిలో నీవు నెమ్మదిగా ఉండాలని చెప్పి దేవుడు నిన్ను నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను నన్ను ఆదరించేటువంటి వాడు. నీ విచారములు ఎంతైనా ఎలాంటివైనా కానీ ఆదరించే దేవుడు నాకున్నాడనే విశ్వాసం నీకున్నట్లయితే నీవు నెమ్మదిని సంపాదించుకుంటావు. ఎన్ని విచార